అంబేద్కర్ జయంతి కార్యక్రమం వచ్చిందంటే చాలా ఒక పండగ వాతావరణంలో కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఉంటాం. మంచి బట్టలు లేదు మంచి విందు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ కార్యక్రమాన్ని విజయవంతంగా ఏర్పాటు చేసుకునే సందర్భాలు కనిపిస్తూ ఉంటాయి. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి ఆశయాలకి, బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి సిద్ధాంతాలకి కూడా మనం అనుగుణంగా నడవాల్సినటువంటి బాధ్యత ఉందనే విషయాన్ని సందర్భంగా మీ అందరికీ కూడా మనం చేస్తా ఉన్నా. అంబేద్కర్ ఒక మాట అంటాడు, నేను చెప్పినటువంటి ఏదైతే సిద్ధాంతం ఉందో, నేను చెప్పినటువంటిది ఏదైతే ఈ కార్యాచరణ ఉందో, దీన్ని తప్పనిసరి మీరు ఎదరగా తీసుకెళ్ళాలి తప్ప అక్కడే వదిలేవద్దని చెప్పినటువంటి గొప్ప వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. అంబేద్కర్ చరిత్రను మనం ఒకసారి చదవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇవాళ మన దగ్గర సోషల్ మీడియా వచ్చిన తర్వాత, లేకపోతే యూట్యూబ్లో కానీ, లేకపోతే గూగుల్లో కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ చరిత్రను కానీ, బాబాసాహెబ్ అంబేద్కర్ జరుగుతున్నటువంటి పరిస్థితులు కానీ మనకి చాలా క్షుణ్ణంగా దొరుకుతున్నటువంటి పరిస్థితి. యువత అంతా కూడా టిక్ టాక్ని, గూగుల్ని బాగా వాడుతా ఉన్నారు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ సంబంధించినటువంటి చరిత్రను కూడా మనం చదవాల్సినటువంటి బాధ్యత ఉందనే విషయాన్ని యువత అంతా కూడా అర్థం చేసుకోవాలనే విషయాన్ని మీ అందరికీ కూడా మనం చేస్తా ఉన్నా. చరిత్ర తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ అనే వ్యక్తి ఒక పూరి కుటుంబం నుంచి అనేక అవమానాలకు గురైనటువంటి పరిస్థితి. ఇవాళ మనందరం మంచి బట్టలు కట్టుకొని, మంచి టై కట్టుకొని, ఇవాళ మంచి షూ వేసుకుని, మంచి కార్ల మీద తిరుగుతా ఉన్నాం. ఎవరినైనా ప్రశ్నిస్తా ఉన్నాం, ఎవరితోటైనా మాట్లాడి హక్కు కల్పిస్తా ఉన్నారంటే అది భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి గొప్ప హక్కు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. కానీ ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఒక ఎస్సీలకనో లేకపోతే ఒక మాలమాదిగలకు సంబంధించినటువంటి నాయకుడు అని ఒక ముద్ర వేస్తా ఉన్నారు. అది తప్పు. బాబాసాహెబ్ అంబేద్కర్ అనే వ్యక్తి ఈ సమాజంలో ఊపిరి పీల్చుకుంటూ మాట్లాడుతున్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి హక్కు ఉందనే విషయాన్ని.